Hi hello good afternoon అందరికీ. అందరు లంచ్ చేసిరా? మేమైతే లంచ్ చేసినాం. కొంచెం చలి పెడుతుంది, మస్తు చలి పెడుతుంది అసలు ఘోరంగా. అందుకని ఇక కింద ఎండ అయితే పోయిందనమాట ఇంట్లో. ఇక అందుకే పైకి వెళ్తున్నాం. పైన ఫుల్ ఎండ ఉంటుంది మంచిగా. కాసేపు అట్లా ఎండకు కూర్చొని వద్దామని పైకి వెళ్తున్నాం నేను రేవంత్. అమ్మో రేవంత్ ఎటు పోతున్నావు, ఎటు పోతున్నావు రేవంత్? రేవంత్ రేవంత్ చూడండి హెయిర్ స్టైల్. అరే ఆగా హెయిర్ స్టైల్ సెట్ చేద్దాం. రేవంత్ hair style. Revanth ఎటు పోతున్నావు? పైకి పోతున్నావా? పా పోదాం పా పైకి. అమ్మయ్య పైకి అయితే వచ్చేసినాం. పైన మంచిగా ఫుల్ ఎండ ఉంది. కాసేపు కూర్చొని ఇగో ఇక్కడ అన్ని శారీస్ వేసినాం. ఈరోజు పనామ పిండేసింది. శారీస్ అన్నీ తీసుకొని ఫోల్డింగ్ చేసుకొని వెళ్దాం. పనామ పిండింది. అమ్మో మస్తు వస్తుంది పైకి ఎక్కేసరికి. బాయ్.